ప్రేమ్ డ్రైవర్ పని చేస్తున్నాడని రమాదేవిని ఫ్రెండ్స్ ఇద్దరు నిలదీస్తూ ఉంటారు. ఏంటి కొడుకుని కూడా నువ్వు గెంటేశావా? అసలు మినిస్టర్ కూతురికిచ్చి పెళ్లి చేస్తున్నావు అనుకుంటే ఇలా నీ కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి డ్రైవర్ పని చేసుకుంటున్నాడా? మేం చూశాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి నీ పరువు మొత్తం ఊరంతా టామ్ టామ్ పోగొట్టి ఉండేవాళ్ళు అని వాళ్ళు అసహ్యంగా మాట్లాడి రమాదేవిని చీకొట్టి వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత రమాదేవి, నువ్వు ఆ పని చేయటానికి వీల్లేదు, నీకు ₹1 కోటి నీ మొఖాన పడేస్తాను, ఓడిపోయానని చెప్పి అరుణ్ కాళ్ళు పట్టుకో అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. మీరే కదా ఛాలెంజ్లు చేసింది, ప్రేమ్ తనంతట తానేమీ అడగలేదు కదా, తనెందుకు కాళ్ళు పట్టుకుంటాడు అని హర్ష కూడా ప్రేమ్కే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అంటే నేనంటే మీకు భయం వేస్తోంది కదా, అందుకే ఓడిపోమ్మని ఒప్పుకోమని చెప్తున్నారు, నేనెందుకు ఒప్పుకుంటాను, నేను గెలిచి చూపిస్తాను అని ప్రేమ్ కూడా చెప్తాడు. ఇక క్యాబ్కి 1000 రూపాయలైంది, ఇవ్వలేదమ్మా అని చెప్పటంతో రమాదేవి ముఖం మీద విసిరికొట్టి చీకొట్టి వెళ్తుంది. దాంతో ప్రేమ్ అన్నం కూడా తినకుండా బాధపడుతూ ఉంటే ప్రేమ్కి అన్నం తినమని చంద్రిక, చామంతి చాలా వేడుకుంటూ ఉంటారు. ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయండి అని ప్రేమ్ బాధపడుతూ ఉండటంతో ఇక చామంతి కావాలనే ప్రేమ్ పేరు వచ్చేలా క్యాబ్ని బుక్ చేసుకుంటుంది. ఏంటి నువ్వు ఆ క్యాబ్ బుక్ చేసింది అని ప్రేమ్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఔటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళాలి బాబు, ఇప్పుడు మీరు డ్రైవర్ బాబు, నేను కస్టమర్ని కాబట్టి ఇంకేం ప్రశ్నలు వేయకుండా కారు పోనివ్వండి అని చామంతి ఎక్కి కూర్చుంటుంది. పాటలు పెట్టండి బాబు అంటూ డ్యాన్స్ చేసుకుంటూ ప్రేమ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ చామంతి కారులో వెళ్తూ మీల్స్ భోజనాన్ని కూడా ప్రేమ్ కోసం బ్యాగ్లో పట్టుకువచ్చి ఉంటుంది. ఫుల్లుగా మందు కొట్టి కారుని పక్కనే నిలబెట్టుకొని ఉన్న గుణ కాస్త ప్రేమ్, చామ్ ఇద్దరు కూడా కారులో వెళ్ళటం చూసేసి ఫాలో చేస్తూ ఉంటారు. అయితే ప్రేమ్ గుణాని గమనించేసి చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. వీడెందుకు చామ్ నాతో ఉందని గొడవ చేయటానికి ఇలా ఫాలో అవుతున్నాడా అని ప్రేమ్ అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటే, ఎందుకు బాబు ఇంత స్పీడ్గా వెళ్తున్నారు, స్లోగా వెళ్ళండి అని చామంతి అంటుంది. నీ వెనకాల కారులో ఒకడు వస్తున్నాడు, వాణ్ణి చూసిన తర్వాత కూడా నువ్వు ఇలా మాట్లాడతావేమో చెప్పు, అప్పుడు స్లోగా వెళ్తాను అని ప్రేమ్ అంటే, అమ్మో ఈ గుణ వస్తున్నాడా, ఇప్పుడు కనుక నేను వీడికి చిక్కానే అనుకో నా పని అయిపోయినట్లే, వెళ్ళండి బాబు ఇంకా స్పీడ్గా ఇంకా స్పీడ్గా వెళ్ళండి అని చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఉన్నట్లుండి ఒక లారీ అడ్డు వస్తూ ఉండటంతో బాబు లారీ అడ్డు వస్తోందని చామంతి అరుస్తూ ఉంటుంది. దాంతో ప్రేమ్ సడన్ బ్రేక్ వేసి కార్ని పక్కకు తిప్పేస్తాడు. అలా కారు ఆగిపోవటంతో ఇక గుణ అయితే రేయ్ ఆగురా, ఏయ్ చామ్ ఆగు అంటూ పరుగులు పెడుతూ వీళ్ళ దగ్గరికే వస్తూ ఉంటారు. కాస్త ఉండి ఉంటే యాక్సిడెంట్ అయ్యి ఉండేది, అమ్మయ్య సేఫ్గా ఉన్నాం, ఇక వాడు వస్తున్నాడు, వాడి సంగతి చెప్పాలి అని ప్రేమ్ చామ్ అనుకుంటూ ఉంటారు.